రాహుల్ గాంధీ ఈయన మిడిమిడి జ్ఞానంతో వాగే వాగుడు చాలాసార్లు కామెడీగానే ఉంటుంది, నవ్వుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి మాత్రం మన దేశ ప్రతిష్టకు, దేశ భద్రతకు ప్రమాదంగా మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రెండు మూడు రోజుల నుంచి అందుకున్నాడు జయశంకర్ గారు అంట పాకిస్తాన్కు ముందే ఇన్ఫార్మ్ చేసిండు ఏవి ఎక్కడ అటాక్ చేయబోతున్నామని అంట. యాక్చువల్గా ఆయన మాట్లాడిన వీడియోలోంచి చిన్న క్లిప్ కట్ చేశాడు. ఆయన ఏమన్నాడంటే, మేము టెర్రరిస్టుల మీద అటాక్ చేయబోతున్నాము, టెర్రర్ క్యాంపులు ధ్వంసం చేయబోతున్నాము, పాకిస్తాన్ ఆర్మీ మీరు మధ్యలో రావద్దు అని చెప్పినాము, అయినా వాళ్ళు వినలేదు, మధ్యలో వచ్చారు. సో మధ్యలో వచ్చినందుకు మళ్ళీ మనం కూడా అటాక్ చేసాము, ఆర్మీ బేస్ల మీద కూడా హిట్ చేసాము. ఇదే ముచ్చట డీజీఎంఓ కూడా చెప్పింది, మేము చెప్పిన ఆర్మీ వినకుండా మధ్యలో వచ్చిందని. సో దీనికి ఎలా పెడార్థం తీస్తున్నా అంటే, జయశంకర్ గారు ఏదో ఎగ్జాక్ట్ లొకేషను, ఎగ్జాక్ట్ టైం వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళతో కుమ్ముక్కయ్యాడు అన్న అయ్యా అన్న అర్థంలో చెప్తున్నారు. అలాగే పాకిస్తాన్ ఏం క్లెయిమ్ చేస్తుంది, మన రఫైల్ని కూల్చేసినామని క్లెయిమ్ చేస్తున్నది, మనకు డ్యామేజ్ చేసినాం, మన ఎయిర్ బేస్ హిట్ చేసినామని క్లెయిమ్ చేస్తుంది. దానికి అనుకూలంగా మనోడు రాహుల్ గాంధీ క్వశ్చన్ వేస్తున్నాడు, అసలు మన ఎన్ని ఫ్లైట్లు కూలిపోయినాయి, దీనికి ఆన్సర్ చెప్పాలంట. డీజీఎంఓ చెప్తుంది మనకి ఏ రకమైన డ్యామేజ్ జరగలేదు, చిన్న చిన్న డ్యామేజ్లు జరుగుతూ ఉంటాయి ఆర్మీలో, కానీ మనం రఫేల్ కూలిపోవడం అనేది అబద్ధమని డీజీఎంఓ చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు. పాకిస్తాన్ అనుకూల స్టాండ్ ఇంతకన్నా ఏముంటుంది ఇంకా?